మాది EPC, engineering procurement and company అనమాట. సో సోలార్ ఇండస్ట్రీకి సంబంధించిన ఈపీసీ ఇది. మా కంపెనీ వచ్చేసి నోయిడా బేస్డ్ కంపెనీ అండ్ హైదరాబాద్లో రీజనల్ ఆఫీస్ ఉంది అండ్ హెడ్ ఆఫీస్ వచ్చేసి నోయిడాలో ఉంది. యాక్చువల్గా మేము చేసే వర్క్ ఏంది అంటే, ఫార్మర్కి ఏ ప్రాబ్లం కాకుండా స్క్రాచ్ నుంచి కమిషనింగ్, అంటే ల్యాండ్ లెవెలింగ్ నుంచి కరెంట్ పాస్ అయినంత వరకు మొత్తం మేమే చూసుకుంటామండి. A to Z project, like అది లైజనింగ్ వర్క్ కానివ్వండి, ఆర్ ఎల్స్ లేకపోతే మనకి ల్యాండ్కి సంబంధించిన వర్క్స్ కానివ్వండి, ఆర్ ఎల్స్ AIF portal కానివ్వండి, అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి CGS ఇన్స్పెక్షన్కి సంబంధించిన వర్క్ కానివ్వండి, మొత్తం మా అండర్లోనే మేము చేసి క్లియర్గా మేము వాళ్ళకి హ్యాండ్ ఓవర్స్ చేస్తాం మేము ఫార్మర్స్కి. సరే, LOA, PPA, power purchase agreement TG REDCO నుంచి వాళ్ళకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ విధంగా వెళ్ళాలనేది ఫార్మర్స్కి అవగాహన ఉండదు. సో మా కంపెనీ ఏంది అంటే, టోటల్గా వాళ్ళకి వర్క్స్ మొత్తం మేమే వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చేసి, ఏ విధంగా మేము చేస్తున్నాము, మేము ఏ విధంగా మాడ్యూల్స్ పర్చేస్ చేస్తున్నాము, ఏ విధంగా మేము ట్రాన్స్ఫార్మర్స్ చేస్తున్నాము, ఏ విధంగా ట్రాన్స్మిషన్ లైన్ అనేది చేస్తున్నాము అనేది మా స్లాంకో కంపెనీ వాళ్ళకి క్లియర్గా సపోర్ట్ చేసి, ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ప్రాజెక్ట్ అనేది ఇన్స్టాల్ చేస్తుంది. అండ్ మేము మా ప్రాజెక్ట్ వచ్చేసి తెలంగాణలో ఫస్ట్ ప్రాజెక్ట్ ఇక్కడ మాకు రామన్నపేట లొకేషన్లో చేస్తున్నాము. కుసుమ్లోనే ఫస్ట్ ప్రాజెక్ట్ మాది ఇన్స్టాల్ అవ్వబోతుంది. విత్ ఇన్ నెక్స్ట్ మంత్ 15th వరకు అది కూడా కంప్లీట్ అయిపోతుంది. అండ్ మొత్తం పాన్ ఇండియాలో కుసుమ్ ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు రాజస్థాన్లో అనేది ఫస్ట్ కుసుమ్ ప్రాజెక్ట్ మేమే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అంటే స్లాంకో కంపెనీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఛత్తీస్గఢ్లో కూడా మేమే ఇన్స్టాల్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు తెలంగాణలో కూడా మేమే ఇన్స్టాల్ చేయబోతున్నాం సార్. అండ్ కాకపోతే ఇందులో వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటి అంటే, వాళ్ళు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి మాడ్యూల్ ఎంత, లేకపోతే వైర్స్ ఎంత, లేకపోతే ఎర్త్ డిగ్గింగ్ వర్క్ ఎంత అని చెప్పేసి వాళ్ళు ఎంక్వైరీ చేయకుండా A to Z మా సైడ్ నుంచి మేము వాళ్ళకి ఒక 3-4 ఈక్వలెంట్గా మేము వాళ్ళకి చూపిస్తాం అనమాట, ఇది అది అని చెప్పేసి. Then వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. అండ్ దాని ప్రకారంగానే మేము పర్చేస్ చేయడం జరుగుతుంది. ట్రాన్స్పరెన్సీగా వాళ్ళకి ఇన్స్టాల్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. Thank you so much.
మన దగ్గర నుండి స్ట్రక్చర్ సప్లై వెళ్తుంది అనమాట. స్ట్రక్చర్స్ అనేది రైతుకి మెయిన్గా స్ట్రక్చరే ఇంపార్టెంట్ జనరల్గా, ఎందుకంటే సోలార్ ప్యానెల్స్ అన్నీ స్ట్రక్చర్ మీదనే ఉంటాయి. స్ట్రక్చర్ స్టాండర్డ్ ఉందంటే ప్యానెల్స్ అన్నీ పర్ఫెక్ట్గా విండ్ స్పీడ్ని కానీ ఇవన్నీ తట్టుకోగలుగుతాయి అనమాట. సో మనం బేసిక్గా ఫస్ట్ స్టెప్ వేసే ముందే స్ట్రక్చర్ ఇంపార్టెంట్ అనమాట. ఆ స్ట్రక్చర్ అనేది మా ఫ్యాక్టరీలో తయారవుతుంది. హైదరాబాద్ జీడిమెట్లలో మన ఫ్యాక్టరీ ఉందన్నమాట. యాక్చువల్లీ ఇది కొంచెం ప్రమోట్ చేస్తే మంచి ప్రోడక్ట్ అండి. లైక్ ఇప్పుడు గవర్నమెంట్ అయినా సరే ఫస్ట్ 200 యూనిట్స్ ఫ్రీ అంటుంది. నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చేటప్పుడు యూనిట్స్ పెంచే కొద్దీ మన గవర్నమెంట్ మీద బర్డెన్ అవుతుంది. సో మనమే ప్రికాషన్ ముందుగా తీసుకుంటే మనమే సేఫ్గా సేవింగ్స్ కూడా చేయొచ్చు, గవర్నమెంట్కి బడ్జెట్ కూడా తగ్గించవచ్చు.
PM Kusum అనేది మనం రైతుల కోసం పెట్టాం కాబట్టి ఇదేంటంటే రైతులకి ఫస్ట్ ఎక్కువ కరెంట్ బిల్ వస్తుంది అనమాట వాళ్ళకి పవర్ బిల్. సో దాన్ని మనం ఖర్చు చేయొచ్చు. యాక్చువల్లీ ఇప్పుడు మా ప్రాసెస్ ఏంటంటే ఏదైతే మనం సోలార్ పెట్టించుకున్నామో అది కొంతవాటికి మనం వాడుకున్న తర్వాత కొన్ని యూనిట్లు మిగిలిపోతాయి అన్న. ఆ యూనిట్లు మిగిలిపోయిన తర్వాత అవి ఏం చేస్తాం మనం డైరెక్ట్గా గవర్నమెంట్కి ఇస్తాం. సో గవర్నమెంట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మనకి దానికి యూనిట్కి ఒక 1 యూనిట్కి 3 రూపీస్ కానీ 1 యూనిట్కి 4 రూపీస్ కానీ అట్లా మనకి ఇస్తారనమాట. అట్లా మనం ఎన్ని యూనిట్లు అమ్ముకుంటే అన్ని యూనిట్లు వాళ్ళు మనకి ఇస్తారనమాట. సో అన్ని మనీ మనకి క్రెడిట్ అవుతాయి అనమాట. ఎట్లా క్రెడిట్ అవుతాయి అంటే రైతులకి అంత నాలెడ్జ్ ఉండదు కదా మేబీ, అంటే ఎలా క్రెడిట్ అవుతాయి అంటే మనకి ఆర్టీజీఎస్ బ్యాంక్ ద్వారా డైరెక్ట్గా రైతు ఖాతాలోనే పడతాయి. సో అలా చేయడం వల్ల ఏమవుతుందంటే లైక్ రైతులకి మంత్లీ మంత్లీ సోర్స్ ఇన్కమ్ కూడా ఉంటుంది అన్నట్టు. ప్రెజెంట్ ఉన్న జనరేషన్లో మనకి పవర్ బిల్ ఇప్పుడు ఎంత గవర్నమెంట్ ట్యాక్స్కి మనం చేస్తున్నాం కదా, అది అలా చేయడం వల్ల మనం మనకున్న ప్రకృతితోనే మనం ఎందుకు పవర్ని సంపాదించుకోలేము, ఎందుకు బయట కొనుక్కోవాల్సి వస్తుంది, లేకపోతే మనం ఎందుకు ట్యాక్స్ పే చేయాలన్నప్పుడు మనం ఈ సోలార్ని పెట్టుకోవచ్చు. సో డైరెక్ట్గా మనకి సన్లైట్ అనేది దీని మీద పడుతుంది కాబట్టి సో మనం త్రూ సూర్యకాంతితోనే మనం పవర్ని క్రియేట్ చేసుకోవచ్చు కదా అన్నది వాళ్ళకి తెలియడం కోసం. ఇప్పుడు ప్రెసెంట్ జనరేషన్ ఏంటంటే అందరు పొలం అమ్ముకొని దాని మీద కమర్షియల్కి చేసి మనం ఏదో ఒకటి చేసుకుందాం, బిజినెస్ చేసుకుందాం అనుకుంటున్నారు. బట్ ఫ్యూచర్ జనరేషన్లో మనీ జనరేట్ చేయాలనుకోలేం కదా, మనకి మనీ ఉన్నది కదా ఫుడ్ కోసం కాబట్టి. సో ఇలా పవర్ వల్ల మనకి ఏంటంటే సోలార్ పెట్టుకోవడం వల్ల నెక్స్ట్ కరెంట్ బిల్స్ తగ్గుతాయి, ఫ్యూచర్ జనరేషన్కి కూడా దీని ఒకటి అవగాహన కల్పించాలనేదే ఈ ప్రోగ్రామ్ యాక్చువల్లీ. సో మేము కూడా దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాం అన్నట్టు.
మెయిన్ ఏంటంటే అండి, ఏదైతే ప్యానల్ మనకు బ్యాక్ సైడ్లో కనిపిస్తుందో ఇదే దీని హార్ట్. సోలార్ రన్ అవ్వాలంటే ఇదే, ఇది ఉంటేనే మీకు జనరేషన్ అనేది వస్తుంది. దీని నుంచే సోలార్ పవర్ అనేది ప్రొడక్షన్ అవుతుంది. ఈ పవర్ని బేస్ చేసుకొని వాళ్ళు గవర్నమెంట్కి అమ్మడం వల్ల వీళ్ళకి వచ్చే మనీ ద్వారా వీళ్ళు ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఎలా మనము రైతులు ఎలా సంపాదిస్తారంటే ఇది దీంతోనే సంపాదిస్తారు. ఇదే దీని హార్ట్. ఇది లేకపోతే సోలార్లో ఏం లేదు. దీని మ్యానుఫ్యాక్చరర్స్ వీళ్ళు. మనం ఏంటంటే ఇండియాలో టాప్ 10లో ఉన్నాం. గౌతమ్ సోలార్ అని టాప్ 10లో ఉంది. ఈ టాప్ 10లో ఉన్న వాటినే రైతులు అనేది ఒక అసోసియేషన్ అనేది ఫామ్ అయ్యి వీళ్ళు కొంతమందిని లిస్ట్ అవుట్ చేశారు. ఈ లిస్ట్ అవుట్ చేసిన వాళ్ళే ఇక్కడ ఉన్నారు. ఈ లిస్ట్ అవుట్ చేసిన దాంట్లో మంచి క్వాలిటీ ఎవరు ఇస్తున్నారు, దీనిలో వాడే సెల్ ఏ క్వాలిటీ ఉంటుంది అనేది మనం రైతులకి కంప్లీట్గా వాళ్ళకి అవగాహన ఇచ్చాం. అవగాహన ఇచ్చిన తర్వాత మనం వాళ్ళకి ఏం చెప్పనవసరం లేదు, వాళ్ళే మనకు చెప్పే పొజిషన్లో వచ్చారు. దీనివల్ల వాళ్ళకి అడ్వాంటేజ్ కానీ డిసడ్వాంటేజ్ అనేది ఎటువంటి కోణాల్లో కూడా ఉండదు.
మేము బెస్ట్ ట్రాన్స్ఫార్మర్ ఇస్తామండి. పర్ఫార్మెన్స్ వైజ్ కానీ తక్కువ లాసెస్ తోటి మంచి ట్రాన్స్ఫార్మర్ రైతులకు ఇస్తామండి. ఏంటంటే వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాబట్టి వాళ్ళు లోన్ తీసుకొని చేస్తున్నారు కాబట్టి బెస్ట్ క్వాలిటీ మంచి ట్రాన్స్ఫార్మర్ ఇస్తామండి. కంపెనీ 25 ఇయర్స్ నుంచి ఉందండి. ఎక్కడ ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో అడిగినా కానీ పాజిటివ్ ఫీడ్బ్యాకే ఉందండి. Transformer company best company Transcon Industries madam.
జనరల్గా మనం solar manufacturing company. So solar modules, inverters, తర్వాత బ్యాటరీస్ కూడా, స్టోరేజ్ బ్యాటరీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. మన ఇండియన్ మేడ్ ఇది. సో ఇండియాలోనే తయారవుతుంది. హెడ్ క్వార్టర్ వచ్చి హర్యానాలో ఉంది. సో హర్యానా ఫరీదాబాద్లో 300 మెగావాట్ కెపాసిటీ ఉన్న ఫ్యాక్టరీ ఉంది మనది. సో అక్కడ నుండి మాడ్యూల్స్ మేకింగ్ చేస్తున్నాము. టు టాప్ కాన్ ప్యానల్స్, తర్వాత latest technology SJT technology 730 watt peak వరకు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో టాప్ కాన్ ప్యానల్స్ 730 ప్యానల్స్ తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రైతులకి ల్యాండ్ స్పేస్ అనేది తగ్గుతుంది. సో ఇంతకుముందు 500, 530 అంటే 400, 450 కూడా ఉన్నాయి. ఇప్పుడు 730 కూడా మనం ఇస్తున్నాం కాబట్టి దానివల్ల ఏంటంటే రైతులు తక్కువ ల్యాండ్లోనే ఎక్కువ కెపాసిటీ ఆఫ్ సోలార్ సిస్టమ్ అనేది ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇచ్చే ఏ టెక్నాలజీ అయినా, ఏ ప్యానల్ అయినా దాని ఎఫిషియన్సీ ఏంటి, ఆ ప్యానల్ యూస్ చేయడం వల్ల ఎంత ఎఫిషియన్సీ వస్తుంది. ఇప్పుడు సపోజ్ నేను చెప్పిన ఆ టాప్ ఎండ్ ప్యానల్ ఏదైతే ఉందో 730 panel close to 24% of efficiency ఉంది, సోలార్ ఎఫిషియన్సీ. సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి తక్కువ కాస్టింగ్లో ఎక్కువ ఎఫిషియన్సీ, ఎక్కువ సోలార్ జనరేషన్ ఉన్న ప్యానల్స్ మనం ఇస్తున్నాం. దానివల్ల ఏంటంటే రైతులకు కానీ ఎవరైనా కస్టమర్కైనా వాళ్ళకి కాస్టింగ్ తగ్గుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది. సో that generation బాగుంటుంది వాళ్ళకి.
మేము లూమినస్ ప్యానల్స్, ఇన్వర్టర్స్ రెండు మనం సప్లై చేస్తాం. We are manufacturers. మనకి ఓన్ ప్లాంట్స్ వచ్చేటప్పటికి మన రుద్రపూర్లో ఉంది manufacturing plants. And same time మనం మార్కెట్లో ఏదైతే ఇప్పుడు పిఎం కుసుమ్ ఏదైతే ఎక్స్పో జరుగుతుందో దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాము. డిపెండ్స్ ఆన్ మన రైతులకు కానీ ఫార్మర్స్కి ఏదైతే ప్రోడక్ట్ రిక్వైర్మెంట్ ఉందో దాని దగ్గర దగ్గర మన దగ్గర అన్ని సొల్యూషన్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ ఇన్స్టలేషన్ దగ్గర నుండి సర్వీస్ దగ్గర నుండి. అంటే నార్మల్గా మార్కెట్లో చాలా కంపెనీస్ వచ్చినాయి, అన్నీ ఏంటంటే లాస్ట్ 2-3 ఇయర్స్ నుండి 4 ఇయర్స్ నుండి మార్కెట్లో ఉన్నారు. బట్ లూమినస్ అనే కంపెనీ లాస్ట్ 38 ఇయర్స్ నుండి మార్కెట్లో ఉంది. And we are completely in energy solutions. Not only solutions ఏంటంటే ఒక సొల్యూషన్ ఇవ్వడం కాదు, ఫ్యూచర్లో సర్వీస్ గురించి కూడా. ఇది ఒకరోజు ఇన్స్టలేషన్ చేసి కంప్లీట్ చేసే ప్రాసెస్ కాదు. ఫ్యూచర్లో ఏంటంటే వీళ్ళకి 25 ఇయర్స్ వరకు గవర్నమెంట్తో వీళ్ళు టైఅప్ అయి ఉన్నారు. ఆ 25 ఇయర్స్ ట్రస్ట్ అన్నది ఒకటి ఉండాలి. సో మా లూమినస్ కంపెనీ నుండి మేము వాళ్ళకి ప్రొవైడ్ చేయగలిగేది ఏంటంటే 25 ఇయర్స్ మేము ఇచ్చే ప్రోడక్ట్ వారంటీతో పాటు వాళ్ళకి ఆన్ సైట్ సర్వీసెస్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. సో that ఏంటంటే కంపారిటివ్ మార్కెట్ ప్రొడక్ట్స్లో చూసుకుంటే మా Luminous products more trustworthy company అన్నది మా ఫీలింగ్ అది.
We are from Solaris Electrical Services India Private Limited company. So మనం యాక్చువల్గా డెవలపర్ అండ్ ఆల్సో ప్రజెంట్ మనం ఈపీసీ చేస్తున్నాము. సో ఈ స్టాల్ యాక్చువల్గా ఎక్స్క్లూజివ్గా పెట్టింది ఫార్మర్స్కి ఒక మంచి అవగాహన కల్పించడానికి, అండ్ ఆల్సో మనకి ఏవైతే వాళ్ళకి టెక్నికల్ డీటెయిల్స్ కానీ, లేకపోతే మనం ఎలా అంటే మా కంపెనీ గురించి చెప్పడం కానీ, మనం అంటే వాళ్ళకి ఎంత విధంగా సహాయపడగలుగుతాము, అంటే వాళ్ళు మనం ఎంత వాళ్ళకి మనం ఎంత డీటెయిల్స్ మనకి ఇవ్వగలుగుతారు, మనం ఎంత అవగాహన వాళ్ళకి కల్పించగలుగుతున్నాము వాళ్ళకి. అంటే మనకు ప్రాజెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, సో నేను యాక్చువల్గా తెలంగాణ కుసుమ్ ఫార్మర్స్ అసోసియేషన్లో మెంబరు అండ్ నా పేరు మీద కూడా పీపీఏ ఉండింది. సో వాళ్ళకి నేను ఎంత సహాయపడగలుగుతాను, సో పర్సనల్ నోట్ మీద మనం ఎంత చేస్తాము, మన కంపెనీ ప్రకారం మన కంపెనీతో వస్తే వాళ్ళకి వచ్చిన బెనిఫిట్స్ ఏంటి అనేది మనం ఈ స్టాల్ పెట్టడం. And quality, so quality safety కమిట్మెంటే మా యాక్చువల్గా మా కంపెనీ యొక్క మెయిన్ థీమ్స్ అనమాట. సో సేఫ్టీ క్వాలిటీ కమిట్మెంట్ అనేది we actually do it. And మన ప్రాజెక్ట్స్ వచ్చేసి 800 megawatt plus, and we have also reached 1 gigawatt plus solar plant installations complete అయిపోయాయి. సో ఇవన్నీ మా క్లయింట్స్ లిస్ట్ ఇవన్నీ.
నా మార్కెట్లో చాలా ఈపీసీ కంపెనీస్ ఉన్నాయి. సో ఆ ఈపీసీ కంపెనీస్తో కొంతమంది ఏమంటారంటే డైరెక్ట్ కోట్ చేస్తారు, చెప్పేస్తారు. మనకు అట్లా కాకుండా మేము మా ఏమంటారు మాకున్న నాలెడ్జ్ మేము షేర్ చేస్తున్నాం, వాళ్ళకి అడ్వైస్ కూడా ఇస్తాం. ఇప్పుడు for example models, number of models ఉన్నాయి మార్కెట్లో, నెంబర్ ఆఫ్ ఇన్వర్టర్స్ ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే ప్రతి ఒక్కరు చూసేది మామూలుగా ఎవరైనా ఏం చూస్తారు, కాస్ట్ చూస్తారు. తక్కువ కాస్ట్ తీసుకుందాం. అట్లా కాకుండా మీ ఏంటంటే కాస్ట్ ఇంప్లికేషన్ ఉంటుంది అండ్ టెక్నాలజీ మేము చెప్తాం, ఆ కాస్ట్లో మీరు పోవచ్చు, మీకు ఈ లాస్ ఉంటుంది, ఇది తీసుకోండి, మీకు cost for over the time 10 rupees ఎక్కువ ఉంటుందేమో, బట్ మీకు ఓవరాల్గా కవర్ అవుతుంది. సో
ఇది యాక్చువల్గా మనకి 25 సంవత్సరాలు ఉండాల్సిన ప్రాజెక్ట్ మనం ఒక 10 సంవత్సరాల్లోనో 20 సంవత్సరాలు కాదు, 25 సంవత్సరాల వరకు ఉండి 25th ఇయర్లో కూడా మనం ఇది బెనిఫిట్ ఉంటేనే మనం ఈ ప్రాజెక్ట్ చేసుకోవాలి. సో ఆ బెనిఫిట్ మనం ఫస్ట్ 10 సంవత్సరాలకి 15 సంవత్సరాలకి మనం ప్రాజెక్ట్ కాకుండా 25 ఇయర్స్ వరకు మనకు యూజ్ అయ్యే ప్రాజెక్టు, ఆ టెక్నాలజీ అంత సియూఎఫ్ అచీవ్ అవ్వడానికి కావాల్సిన టెక్నాలజీ మన దగ్గర ఉంది. అండ్ మనము క్వాలిటీతో ఇచ్చిన మెటీరియల్స్ అంటే మెయిన్గా మనం సోలార్ ప్లాంట్లో వచ్చేసి లాసెస్ మినిమైజ్ చేసుకోవడంతోనే మనకి ఇన్పుట్ ప్లస్ లాసెస్ మినిమైజ్ చేస్తేనే మనకు అవుట్పుట్ బాగా వస్తుంది. సో ఆ అవుట్పుట్ మంచిగా రావాలనేది అంత 25 ఇయర్స్లో కూడా మన అవుట్పుట్ బాగుండాలనేది మెయిన్ కాన్సెప్ట్. యాక్చువల్గా PM Kusum 25 years concept కూడా అదే.
మేము రైతులకి రెండు రకాలుగా సపోర్ట్ చేస్తాం మేము. ఒకటేమో మేము కంప్లీట్ టర్న్కీ ఈపీసీ, అంటే ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్. వాళ్ళు మాకు ఈ సోలార్ ప్లాంట్ వాళ్ళకి కావాల్సిన మాకు అప్పచెప్తే వాళ్ళ మెటీరియల్ ప్రొక్యూర్మెంట్, వాళ్ళ డిజైన్, వాళ్ళ కన్స్ట్రక్షన్, వాళ్ళ హ్యాండింగ్ ఓవరు, వాళ్ళకు ప్లాంట్ స్టార్ట్ చేసి మేము అప్పచెప్తాం. అన్ని రకాల బాధ్యతలు మేము తీసుకుంటాము, including government approval, transmission line, సబ్స్టేషన్లో చేయాల్సిన వర్క్స్, డిపార్ట్మెంట్లో అప్రూవల్స్, అన్ని రకాల సపోర్ట్ ప్రొవైడ్ చేస్తాం. సోలార్ పవర్ ప్లాంట్తో వాళ్ళకి బెనిఫిట్ ఉంది. వాళ్ళకి 25 years per government power purchase అగ్రిమెంట్తో కొంటున్నారు. ఆ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లో వాళ్ళకి ఒక వాళ్ళు పవర్ సప్లై చేస్తే వాళ్ళు పేమెంట్ చేస్తారన్న ఒక గ్యారంటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ పేమెంట్లు టైమ్లీ పేమెంట్ చేస్తారన్న గ్యారంటీ ఉంది. ఇలాంటి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు చాలా అరుదు. పిఎం కుసుమ్ స్కీమ్లోనే ఇలాంటి కండిషన్స్ ఉన్నాయి.